హాయ్ అండి, welcome to my channel Sri Siva Ganga three six nine. Hanuman Jayanti సందర్భంగా మేము మా దగ్గరలో ఉన్నటువంటి పాలెం దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఆంజనేయ స్వామికి ప్రతి పౌర్ణానికి, హనుమాన్ జయంతికి ప్రతి శనివారము, మంగళవారము, ఆదివారము కూడా అయితే చాలా బాగా జరుగుతుంది. ఉదయాన్నే లేచి ఇంటి ముందర ముగ్గు వేసుకొని, ఇలాగా ఇంట్లో పూజ చేసుకొని, పిల్లల్ని రెడీ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇలాగా ప్రతి శనివారము, అదేవిధంగా ఏదైనా పండగలు వచ్చినప్పుడు ఇంట్లో కంపల్సరీ కొబ్బరికాయ అయితే కొట్టుకుంటాము. ఈరోజు శనివారము అలాగే హనుమాన్ జయంతి రెండు కలిసి వచ్చాయి కదా. ఇలాగా కొబ్బరికాయ కొట్టుకొని తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళామండి. మా ఇంటి పక్కనే ఇలాగా రాముల స్వామి టెంపుల్ ఉంటుంది. ఎదురుగా ఇలాగా గంగమ్మ తల్లి కూడా అయితే ఉంటుందండి. మేము ఇప్పుడైతే ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే బయలుదేరామండి. పిల్లలమిద్దరము, నేను అన్న కలిసి. మాకు చాలా దగ్గరగా అయితే ఉంటుంది ఈ టెంపుల్. చాలా మహిమ గల స్వామి ఇక్కడ ఆంజనేయ స్వామి. ఇక్కడ చాలామంది ఆకు పూజను అలాగే అభిషేకాలు, ఊరేగింపులు అయితే చేసుకుంటారండి. చాలా బాగా జరుగుతుంది ఆంజనేయ స్వామి. మేము ఎక్కువగా ఈ ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వస్తూ ఉంటాము చిన్నప్పటి నుంచి కూడాను. కొత్త బైకులు, కార్లు తెచ్చుకున్నప్పుడు ఇక్కడికి వచ్చి కంపల్సరీ పూజను అయితే చేయించుకుంటామండి. అలాగే ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఫార్టీ వన్ డేస్ అలాగా ఈ ఆంజనేయ స్వామి చుట్టూ అయితే తిరుగుతారు. చాలా మంచి జరుగుతుందని నమ్మకం అండి. మేము కూడా చాలా బాగా అయితే నమ్ముతాము. ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ చాలా పురాతనమైనటువంటి టెంపుల్ అండి. పక్కనే ఇలాగ రోడ్డు కూడా అయితే ఉంటుంది. చాలామంది వస్తూ పోతూ కూడా ఆంజనేయ స్వామిని కంపల్సరీ అయితే దర్శనం చేసుకొని వెళ్తారు. ఇక్కడ పిల్లలైతే చూడండి, స్వామి టెంపుల్లో అయితే ఇచ్చారు అరటి పండును. ఇలాగా ఇద్దరు కూడా అయితే ఇక్కడ సత్రంలో కూర్చొని తింటూ ఉన్నారు. ఇక్కడ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారిని ఇలాగా ఊరేగించి ఇక్కడ పెట్టారండి. ఇలాగా హనుమాన్ జయంతికి ఎవరైనా మొక్కుబళ్ళు ఉన్నవారు స్వామివారిని అయితే ఇలాగా ఊరేగిస్తారు. అప్పుడు ప్రసాదాలు చేసి అన్నదానాలు అందు చేస్తూ ఉంటారు. హనుమాన్ జయంతి కదా, అందువల్లనే స్వామివారిని అయితే ఊరేగించారు. చాలా చక్కగా అయితే ఉండారండి స్వామివారు. ఇక్కడ చూడముచ్చటగా అయితే ఉండారు. జ్ఞానిక అయితే ఒక పక్కన తింటూ ఒక పక్కన దండం పెట్టుకుంటుంది. తెలియదు కదండి, చిన్నపిల్లలు చెప్తే కూడా వినరు. పిల్లలు కూడా దేవుడితో సమానం అంటారు. ఈ విధంగా ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే రోడ్డు పక్కనే అయితే ఉంటుందండి. పిల్లల్ని చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. ఇలాగ బస్సులు, బైకులు అయితే తిరుగుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి వీళ్ళని. ఇక్కడ అందరం కూడా దండం పెట్టుకొని తర్వాత పక్కనే ఇలాగా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా అయితే కట్టారండి ఈ మధ్యనే, ముందైతే లేదు. ఇక్కడైతే కొబ్బరికాయలను అయితే కొట్టుకోవాలి.
ఇక్కడ స్వామివారికి పసుపు కుంకుమలను సమర్పించి తొమ్మిది కానీ ఐదు కానీ ప్రదక్షిణలు చేసి తర్వాత టెంకాయనైతే కొట్టుకున్నాము. పక్కనే ఇలాగా నవగ్రహాలు అలాగే సుబ్రాయుడు స్వామి అయితే కూడా ఉంటారండి. ఇక్కడ కూడా ప్రదక్షిణలు చేసి పసుపు కుంకుమలను సమర్పించి టెంకాయనైతే కొట్టుకున్నాము. ఈ టెంపుల్కి వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. చుట్టూ కూడా అడవి ప్రాంతము, చాలా చల్లగా అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్కి వచ్చినప్పుడు. ఇక్కడ హనుమాన్ జయంతి కదా, అందువల్లనే అన్నదాన కార్యక్రమం కూడా అయితే జరుగుతుంది. ఇక్కడ చుట్టుపక్కల అంతా కూడా అందరూ వస్తూ ఉంటారండి. చాలా బాగా జరుగుతుంది ఈ విధంగా. ఇక్కడ కోతులు కూడా అయితే ఎక్కువగా ఉన్నాయండి. పిల్లలు అయితే చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, ఏమన్నా చేతిలో ఉంటే తీసుకెళ్ళిపోతూ ఉంటాయి. పిల్లలు చాలా భయపడిపోతారు. చూడండి, అన్నప్రసాదంలో చాలా బాగా అయితే పెట్టారు. పిల్లల్ని ఇద్దరిని ఈ విధంగా తినిపించుకొని తర్వాత మేము వచ్చే దారిలో మా అంకుల్ వాళ్ళ చేను అయితే ఉందండి, పొలము. అక్కడికి వెళ్ళి నేరేడు పండ్లు అయితే కోసుకొని ఇంటికి వెళ్ళామండి. వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఇలాగా వ్యూ అయితే చాలా బాగుంటుందండి. చల్లగా ఇలాగా చెట్లన్నీ పచ్చగా అయితే ఉంటాయి. ఈ టెంపుల్ ఇలాగా అడవికి దగ్గరలో అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగా మేము అంకుల్ వాళ్ళ చెల్లెకైతే వచ్చేసాము. స్లిప్పర్స్ కూడా అయితే వేసుకోరాలేదండి మేము వచ్చేటప్పుడు, టెంపుల్కి వెళ్తున్నాం కదా అనేసి. పిల్లలైతే చాలా భయపడ్డారు ఇక్కడ దిగడానికి, కంపలు ఉంటాయి అనేసి. ఇలా చెట్టు దగ్గరికి వెళ్ళి మాగినటువంటి పండ్లు కోసుకొని తినడం చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇలాగా పిల్లలు కూడా అయితే మేము పీకిస్తూ ఉంటే తిన్నారండి. కాయలైతే అల్ల నేరేడు కాయలైనా సరే కొంచెం చిన్న సైజులో అయితే ఉన్నాయి. వర్షాలు తక్కువగా పడ్డాయి కదా అందువల్లనే, లేదంటే ఈ కాయలు చాలా పెద్దవిగా అయితే వస్తాయండి. ఇదైతే గంగి నేరేడు పండు చెట్టు అంట. చూడండి, అంతా అరటి చెట్లు అయితే వేసిండారు అంకుల్ వాళ్ళు.
వీళ్ళైతే ఇలాగా పండ్లు తింటూ ఉండారు. ఇలాగా పచ్చడికైతే అంటే మామిడికాయలు ఇవి ఇవి కూడా ఒక రెండు కాయలు అయితే కోసుకున్నాము. ఇంకా బాగా ఎండ కాస్తుందనేసి బయలుదేరామండి ఇంటికి. చూడండి, ఇక్కడ చుట్టూ అంతా కూడా అడవి, చాలా చల్లగా అయితే ఉంటుంది. జ్ఞానికాకు నిద్ర వస్తుంది. ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇలాగా చూడండి, అల్లనేరేడు పండ్లు చాలా బాగున్నాయి కదా. ఇవి ఫ్రెష్గా అప్పటికప్పుడు పెరుక్కున్నటువంటి కాయలు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.